అమెరికా దేశానికి అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి ట్రంప్కు స్వాగతం పొందుతున్నాం ఆ సందర్భంగానే ఒక విధంగా పాలస్తీనా సమస్య పరిష్కారానికి కొలిక్కి వస్తుంది అక్కడ ఉన్నటువంటి పాలిస్తీనా ఇజ్రాయెల్ బంధ్య ఘర్షణలు కాల్పులు హోమం పాలిస్తాన్ ప్రజానీకాన్ని ఒక దేశం గుర్తించడానికి నిరాకరించేటువంటి ఒక దారుణ సమస్య వీటన్నిటికీ ఒక పరిష్కార మార్గం దొరుకుతుందేమో అని ఆలోచిస్తున్నాం ఇప్పటికీ ఒక ఒప్పందం కుదిరింది ఇక్కడి నుంచి అమెరికాలో ఇజ్రాయల్లో ఉన్నటువంటి వాళ్ళని పట్టుబడిన వాళ్ళని ఇజ్రా కాజాకి అప్పగించడం పాలిస్తాన్లో ఉన్నటువంటి వాళ్ళని ఇక్కడ వాళ్ళని విడుదల చేయడం ఇది ఒక ప్రాసెస్ స్టార్ట్ అయ్యింది ఇంకా కొనసాగించాల అది కొనసాగించే క్రమంలో మరోసారి ఈ ట్రంప్ నేను విజయం చేసి ఏంటంటే ఈ పాలిస్తాన్ మొత్తం కూడా ధ్వంసం చేసి పారేశారు వాళ్ళకి ఆర్థికంగా సహాయం చేయాలి వాళ్ళు వాళ్ళు నిలబడే పద్ధతులు ఏర్పాటు చేయాలి ఆలయ సహాయం కూడా చేయమని అదే మన ఇజ్రాయల్ని మరియు కంట్రోల్ చేయమని చెప్పేసి అని మేము కోరుతా ఉన్నాం రెండవది అటు చైనా అని ఇటు పనామాని ఇటన్నింటినీ కాల్దే ప్రయత్నం కొంచెం చేస్తున్నాడు అలాంటి జోలికి పోవాల్సిన అవసరం లేదు ఇంకొకటి ఏంటంటే ఈ ఒకవైపున మేము ప్రమాణ స్వీకారం చేసే ముందే అమెరికన్ సుప్రీంకోర్టే ట్రంప్ అవినీతిని నిరూపించి ఒక చూసేసి పాస్ చేసింది మామూలుగా అయితే ప్రమాణ స్వీకరణ చేయకూడదు కానీ వాళ్ళ చట్టాలు వేరుగా కూడా ప్రమాణ స్వీకరణ చేసుకున్నాడు అంతెందుకు అంతకుముందు బైడెన్ అధ్యక్షుడిగా ఉన్నాడు ఆయన ఒక గంట ముందు పదవి విరమణ చేసే ఒక గంట ముందర వాళ్ళ కుటుంబ సభ్యుల ఉన్న కేసుల ముందు రద్దు చేసుకొని వెళ్ళిపోయాడు అది ఇటు జరుగుతామని ఉంది ఇప్పుడు నేను పోయింది ఏంటంటే న్యూయార్క్ కోర్టులో కేసు లంచం కేసు నమోదయ్యింది అది భారతదేశం ఉన్నటువంటి ప్రముఖ పారిశ్రామికవేత్త అదాని ఈ అమెరికా గడ్డ నుంచి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి గత ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి లంచం ఇచ్చారని చెప్పేసి అని తేలింది అది దాని పర్యవసానం ఏంటంటే ఇక్కడ లంచానికి అక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం పైన దాదాపు ఇరవై ఏళ్ళలో రెండు లక్షల కోట్ల రూపాయలు భారం మోసేటువంటి పరిస్థితి వచ్చింది అటు ఈ న్యూయార్క్లో ఉన్న కోర్టు కూడా ఖచ్చితమైన నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది మరి ఇక్కడ ట్రంప్ను అటు మోడీ కలుసుకొని ఏమన్నా మేనేజ్ చేసి ట్రై చేస్తారు కానీ అది కాకుండా దీన్ని కృషి చేయాల్సిన అవసరం ఉంది అది ఒక విధంగా కార్పొరేటు అవినీతిని అంతమంది అది ఉపయోగపడే ఒక సంస్థగా ఉపయోగపడుతుంది దీనిపైన తగినటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం